గుండంలో దిగే భక్తులు సిద్ధముగా ఉండండి, చదివింపులు జరుగుతున్నాయి. గుండంలో దిగే భక్తులకు అసౌకర్యము కలిగించకుండా దారికి అడ్డముగా ఎవరూ నిలబడవద్దు. అలాగే పీర్లు
ತಳಾವ್ದೆ.
पंजा अलावा घोंसकर आकर खड़े रहने के बाद ही माँ बहनें अपने अपने मन्नत मकसद के पैसे पंजे पर उड़ा सकते हैं। భక్తుల గమనించ ప్రార్థన. స్వామివారి ఊరేగింపుగా బయలుదేరి గుండము చుట్టూ ప్రదక్షిణ చేసి ఒక చోట ఆగిన తరువాతనే తమ తమ కానుకలు స్వామిపై సమర్పించవలెను. దయచేసి చిన్నపిల్లలు ఒకే చోట ఉంటారు కాబట్టి ప్రదక్షిణ జరుగుతుంది. దర్గా కమిటీ పిల్లలు చిన్నపిల్లలను పీర్లకు దగ్గరగా లేకుండా నిలువరించగలరని మనవి. నందవరం గ్రామస్తులకు, దూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులందరికీ మొహరం పీర్ల పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ పీర్ల పండుగ శుభకార్యమునకు ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందించి జయప్రదముగా.